కొలిచిన వారి కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా, ఆపదలను గట్టెక్కించే మహిమాన్విత శక్తిగా ప్రసిద్ధి చెందిన నల్గొండ జిల్లా మిర్యాలగూడ నలభై ఐదవ వార్డు కలాల్వాడలోని చల్లని తల్లి ముత్యాలమ్మ ఆలయ పునర్నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. దాతలు పెద్ద మనసుతో స్వచ్ఛందంగా స్పందిస్తూ ముందుకు వస్తున్నారు. ఆరోగ్యం కోసమంటూ యోగా క్లబ్, సేవ కోసమంటూ లయన్స్ క్లబ్, హక్కుల సాధన కోసమంటూ దివ్యాంగ ఉద్యోగుల సంక్షేమ సంఘం, ఆధ్యాత్మికమంటూ పలు ఆలయాల అభివృద్ధిలో మమేకమవుతూ ఇలా ఏ పని చేపట్టినా పట్టు వదలని విక్రమార్కుడులా పనిచేసే కోలా సైదులు ముదిరాజ్ అధ్యక్షుడిగా ఉన్న ఆలయ పునర్నిర్మాణ కమిటీ వారు కూడా తమ సొంత పనులు వదులుకొని అమ్మవారి ఆలయం త్వరితగతిన పూర్తి చేయాలనే ఏకైక లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. ఇందులో భాగంగానే మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్ను కలుసుకున్నారు. అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ పనుల పురోభివృద్ధిని వివరించారు. ఇందుకు స్పందించిన మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్ చల్లని తల్లి ముత్యాలమ్మ గుడి పునర్నిర్మాణం కోసం వారు జరుపుతున్న కృషిని అభినందిస్తూ శాలువలతో ఘనంగా సన్మానించి ప్రోత్సహించారు. తన వంతు సహకారంగా కుటుంబ సభ్యుల తరపున లక్ష యాభై నాలుగు వేల నూట పదహారులు దాతృత్వం అందించారు. పట్టణ ప్రజలు కూడా తమ వంతుగా అమ్మవారి గుడి పునర్నిర్మాణ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని, ఎవరి శక్తి మేర వారు సహకారం అందించాలని ఆయన సందర్భంగా విజ్ఞప్తి చేశారు. గుడి నిర్మాణానికి తన వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని కమిటీ వారు కూడా త్వరితగతిన పనులు పూర్తి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు కోలా సైదులు ముదిరాజ్, కోశాధికారి కోలా రామస్వామి ముదిరాజ్, కార్యనిర్వాహక అధ్యక్షులు బంటు సైదులు ముదిరాజ్, గౌరవ అధ్యక్షులు మెరుగు రోశయ్య ముదిరాజ్, గౌరవ సలహాదారులు బంటు శ్రీనివాస్ ముదిరాజ్, బంటు లక్ష్మీనారాయణ ముదిరాజ్, పబ్లిసిటీ సెక్రటరీ కొంకా వెంకన్న ముదిరాజ్, బంటు దుర్గయ్య ముదిరాజ్, లింగంపల్లి శ్రీనివాస్ ముదిరాజ్, నక్కా భిక్షం ముదిరాజ్, మెరుగు సంజీవు ముదిరాజ్, కోల రవి ముదిరాజ్, బంటు సైదులు ముదిరాజ్, మామిడాల ఎల్లమ్మ ముదిరాజ్, బంటు సైదులు ముదిరాజ్, దడువాయి పల్లా రాము ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
చల్లని తల్లి శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి ఆలయ నిర్మాణానికి అందరూ సహకరించడం వేరు. మిర్యాలగూడ వాస్తవ్యులు ఇప్పుడు కాదు అప్పుడు కాదు ఎప్పటి నుంచైనా సరే వాళ్ళ నాన్నగారు తిరునగర్ గంగాధర్ గారు ఆ యొక్క ముత్యాలమ్మ అమ్మవారి పండగలకు కానీ గుడి నిర్మాణానికి కానీ కలర్స్ కానీ ఎప్పుడు ఏది కావాలన్నా కానీ ఇస్తూ ముందరకు వస్తూ ఎన్నో చేస్తున్న తిరునగర్ భార్గవ్ గారు చైర్మన్ గారు, వార్డు కౌన్సిలర్ కౌన్సిలర్ కూడా వారే ఉండడం, మరి అదేగాక అమ్మవారికి ఎన్నో సేవలు చేస్తూ ఇవాళ మా కమిటీ చందాల కోసం రాగానే మమ్మల్ని అందరినీ ఘనంగా సత్కరించారు. ఈ ఉత్సాహం ఉంటేనే రేపటి నాడు ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ ఒకరిద్దరు ఇవ్వకపోయినా, ఒకరిద్దరు ఫోన్లు ఎత్తకపోయినా అమ్మవారికే రిజెక్ట్ చేశారు కానీ మాకు చేయలేదని మేము అనుకోకుండా వాళ్ళే ఫోన్ చేస్తూ ఉన్నారు. ఏమని, నీ ఫోన్ ఆ టైంలో నేను ఎత్తలేకపోయాను, అమ్మవారు చేసినట్టుగా భావిస్తున్నాను సైదులు, మీరు రండి అని చెప్పేసి వస్తూ ఉంటే ఆ ఉరవడి, ఈ యొక్క సత్కారము ఇవన్నీ చూస్తూ ఉంటే దేదీప్యమానంగా గుడి నిర్మాణం జాగుద్దని చెప్పేసి వారు ఎప్పుడైనా సరే భార్గవ్ గారు ఈ యొక్క ఏ పండగకైనా సరే మిల్లర్స్ అసోసియేషన్ నుంచి వారి పరివారం అందరినీ కూడా వాళ్ళు వస్తున్నారు పండక్కి, వాళ్ళు వస్తున్నారు ఆ కార్యక్రమం మీద మీరు ఉట్టి చేతులతో పంపొద్దు అని చెప్పేసి చెబుతున్న పెద్ద మనిషికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ మాకు లక్ష యాభై నాలుగు వేల నూట పదహారు రూపాయలు ఆ యొక్క స్టీల్ గే స్టీల్ రైలింగ్ ముందల వైపు తూర్పు వైపు స్టీల్ రైలింగ్ నిర్మాణానికి దాతగా ముందుకొచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు చేకూరాలని, ఆ చల్లని తల్లి చల్లగా దీవించాలని చెప్పేసి కోరుకుంటూ.
మిర్యాలగూడ పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ తిరునగర్ భార్గవ్ గారికి ముత్యాలమ్మ గుడి నిర్మాణానికి సహకరించమని రావటం, వారి పెద్ద మనసుతో సహకరించడం చాలా సంతోషం. వాస్తవంగా మిర్యాలగూడలో ప్రతి కార్యక్రమాల్లో, తర్వాత కనకదుర్గమ్మ చైర్పర్సన్గా, తర్వాత అదే కాకుండా కన్యకా పరమేశ్వరి గుడి కార్యక్రమం, ఇట్లా అనేక రకాలుగా హనుమాన్ జయంతి కార్యక్రమాలకి వారు పాల్గొనటం చాలా సంతోషం. ఎందుకంటే భిన్నమైన ఆలోచనలు ఉండొచ్చు, కానీ విషయానికి వస్తే అందరం కూడా హిందూ బంధువులం అనే విషయం అందరం కూడా మరవకూడదు. వారి సహకారం మాకందరికీ కూడా ఉండాలని, ఇంకా భవిష్యత్తులో కూడా ఈ గుడి నిర్మాణంలో ఉంటుందని కోరుకుంటూ.
మున్సిపల్ చైర్పర్సన్ తిరునగర్ భార్గవ్ గారు వారి యొక్క సతీమణి అయినటువంటి తిరునగర్ మహాలక్ష్మి గారి వార్డులో మరి అమ్మవారు శ్రీ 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 ముత్యాలమ్మ తల్లి చల్లని తల్లి గుడి పునః పునర్నిర్మాణం జరగడం జరుగుతుంది. కాబట్టి ఈ చల్లని తల్లి అయినటువంటి ముత్యాలమ్మ అమ్మవారి మరి వీరి యొక్క ఆశీస్సులతోటి సహాయ సహకారాలతోటి మున్సిపల్ సంబంధమైన సమస్యలు కానివ్వండి, ఏ సమస్యలు వచ్చినా కూడా వారి యొక్క సహాయ సహకారాలు ఎన్నదండిగా ఉంటాయని చెప్పి మనసా వాచ కోరుకుంటూ, వారు అడగగానే ఈ యొక్క మరి చందాన్ని మరి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ఇచ్చినందుకు వారికి వారి యొక్క కుటుంబానికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని చెప్పి మనసా వాచ కర్మ కోరుకుంటూ.
మరి ఈనాడు ముత్యాలమ్మ గుడి చందా కొరకు వచ్చినట్లయితే పెద్ద మనసుతోటి భార్గవ్ గారు కూడా ఒక లక్ష యాభై వేల రూపాయలు చందా పూర్వం ఇచ్చి అందరినీ కూడా తృప్తి పెట్టినందుకు నాకు సంతోషంగా ఉన్నది. అదేవిధంగా తిరునగిరి గంగాధర్ గారు యాభై ఏళ్ల క్రితం అదే గుడిని గుండిగా వెంకన్న కానివ్వండి, ఏళ్ళ ఈ పెద్దలు కొంతమంది ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పాల్గొని దాంట్లో ఆ గుడిని.
మా మిర్యాలగూడ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి శ్రీ తిరునగర్ భార్గవ్ గారు, అదేవిధంగా మా వార్డ్ కౌన్సిలర్ నాగలక్ష్మి గారు ఈరోజు స్వచ్ఛందంగా వారు పునర్నిర్మాణ కమిటీ కొబ్బరికాయ కొట్టే రోజు ఆ రోజే వారు నేను నేనే స్వయంగా గుడికి నిర్మాణానికి చందా ఇస్తానని నిర్ణయించి ఈరోజు వారే పిలిపించుకొని ఈరోజు మాకు లక్ష యాభై నాలుగు వేల రూపాయలు చిల్లర వారు నిర్మాణానికి చందా రూపంలో ఇచ్చారు. ఇప్పుడే కాదు, గతంలో కూడా వాటర్ ట్యాంక్ అప్పుడు నిర్మించారు.
ఎప్పుడైనా సరే ఈ ఆర్థిక సాయం కాకుండా ఏవైనా వారు మీ అడగంగానే మా వంతు వారి వంతు సాయంగా మేము ఎప్పుడు అడిగినా అక్కడ ప్రజలు మాకు అనేక రూపాలుగా మాకు సాయం అందిస్తున్నారు. వారు చేసిన మా సహాయానికి వారికి సర్వదా కృతజ్ఞత.
వారు ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ముదిరాజులకి ఫస్ట్ నుంచి కూడా అండదండలతో ఉన్నారు. ఈరోజు కూడా ముదిరాజుల ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి ముత్యాల అమ్మవారి తల్లిగారికి రాగానే ఏమి అడగకుండానే తన వంతుగా లక్ష యాభై నాలుగు వేల రూపాయలు చందాలు వేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా కూడా గుడికి సంబంధించి మున్సిపాలిటీ తరపు నుంచి కానీ ఇంకే విధమైన తరపు నుంచి కానీ పూర్తి సహకార సహాయ సహకారాలు అందిస్తారని.
ఆధ్వర్యంలో మన మున్సిపల్ చైర్పర్సన్ భార్గవ్ గారి ఇంటికాడికి వచ్చినాము. మనస్ఫూర్తితో లక్ష యాభై నాలుగు వేల రూపాయలు చందాలు ఇచ్చినారు. వారి కుటుంబాలకు మరి అందరికీ వివిధ రాజకీయ నాయకులు ఎన్నో పదవులు పొందాలని కోరుతూ.
ఈరోజు నలభై ఐదో వార్డులో దాని కలాల్ వార్డులో ఎన్నో సంవత్సరాల నుంచి కొలువైన ముత్యాలమ్మ దేవాలయం పునర్నిర్మాణ కమిటీ సభ్యులందరూ కూడా వారు అమ్మవారి నిర్మాణానికి సహకారం అందించవలసిందిగా కోరటం జరిగింది. ముందుగా వాళ్ళకి మిర్యాలగూడ పట్టణ ప్రజలందరి తరఫున, ఎందుకంటే ప్రతి ఒక్క హిందూ కూడా వారి ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ముత్యాలమ్మ గారి దగ్గరికి వెళ్ళటం, ఇంకా ముఖ్యంగా మేము కూడా శ్రావణ మాసంలో బోనాలు పెట్టుకోవటం, అదేవిధంగా మా ఇళ్ళల్లో ఎవరి పెళ్ళైనా కానీ ముత్యాలమ్మ గారి దేర్ అమ్మవారి దర్శనం చేసుకొని వారి స్వామి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. ఇటువంటి మంచి మన ఊరికి కూడా బలమైన, ఎందుకంటే కనకదుర్గ అమ్మవారు, ముత్యాలమ్మవారు, పెద్ద ముత్యాలమ్మవారు వరుసగా ఉండటం ఏ ఏ ఊర్లో కూడా జరగదు. ఇది చాలా అరుదైన విషయం. అంతా మహోన్నతమైన అమ్మవారి దేవాలయం పునర్నిర్మాణం చేయడం పట్ల ఆ కమిటీ సభ్యులందరినీ కూడా చిన్న సత్కారం చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు ఇంకా మిర్యాలగూడ పట్టణ ప్రజలందరూ కూడా తమ వంతుగా ఆ దేవాలయానికి నిర్మాణాని కోసం సహాయ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ, త్వరగా దాని నిర్మాణం పూర్తి కావాల్సి పూర్తి చేయవలసింది అందరినీ పేరు పేరున కోరుతూ.